Star nine news కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ ఆధ్వర్యంలో రాష్ట్రంలో వచ్చిన తుఫాన్ వరదల కారణంగా విజయవాడలో నష్టపోయిన వరద బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గం నుండి నిత్యావసర వస్తువులను సేకరించి ప్రజలకు సహాయార్థం అందించాలని వారి ఆదేశానుసారం ఆలూరు నియోజకవర్గం నుండి పదిహేను వందల సరుకుల కిట్లను రెండు లారీలో లోడ్ చేసి పంపించడం జరిగింది. మరొక లారీ సరుకులు ఐదారు రోజుల్లో పంపడానికి ప్రయత్నం చేస్తామని తెలిపారు. ప్రతి సరుకులు కిట్లలో బియ్యం ఐదు కేజీలు, కందిపప్పు ఒక కేజీ, వంట నూనె ఒక లీటర్, ఉప్పు కేజీ, గోధుమ రవ్వ ఒక కేజీ, గోధుమ పిండి ఒక కేజీ, చక్కెర ఒక కేజీ, చింతపండు ఒక కేజీ, కారం, పసుపు, పప్పు దినుసులు, సరుపు మరియు సబ్బులు ఉండే విధంగా సరుకులు కిట్టుగా తయారు చేసి పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ, జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, ఆలూరు నియోజకవర్గం టీడీపీ వీరభద్ర గౌడ్, ఇతర టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పదహైదు వందల కిట్లను ఈరోజు రెండు లారీల ద్వారా పంపుతున్నాము. ఇంకొక లారీ కూడా ఇంకో ఐదారు రోజుల్లో పంపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. మరి వరద బాధితులను ఆదుకునేది ఇది ఒక మనకు అత్యవసర పరిస్థితి. ఎందుకంటే మన chandrababu naidu గారు దాదాపు పది రోజులు బస్సులోనే అక్కడ కలెక్టర్ ఆఫీస్లోనే ఉంటూ పర్యవేక్షిస్తున్నారంటే మేము ఈ సహాయం ఎంత కూడా కాదు మాది. కనుక అక్కడ ఉండే ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళు కట్టు బట్టలతో ఈరోజు బయట ఉన్నారు కాబట్టి వాళ్ళకి కనీస వసతులు కల్పించాలి, కనీస భోజన వసతులు కల్పించాలని తిక్కారెడ్డి గారు చెప్పినట్లు ఒక కిట్లు అవన్నీ ఉంటాయి. మరి ఒక కుటుంబానికి ఒకటి ఇస్తాం. మళ్ళీ అవసరమైతే ఇంకా ముందు కూడా సహాయం చేసే మన ఆలూరు తరపున ఈరోజు ఆలూరు ప్రజలైతేనేమి, తెలుగుదేశం కార్యకర్తలైతేనేమి, మరి అక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు, సీనియర్ నాయకులు, మండల అందరూ కలిసి ఈరోజు పదహైదు వందల కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.